నమస్కారం అండి, Nano Ceramic Roofing Tile ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం సూర్యాపేట దగ్గరలో వెలుగుపల్లి అనే విలేజ్లో ఉన్నామండి. ఇక్కడ మనము ఒక కస్టమర్ ఇంటికి, అది ఓల్డ్ హౌస్ అనమాట. ఇది నూట పది సంవత్సరాల పురాతన హౌస్. అయితే తన పూర్వ వైభవాన్ని తీసేయకూడదని అదే ఇంటిపైన మన రూఫ్ని వా వాడడం జరిగింది, మన రూఫ్ టైల్స్ని. అయితే తన మాటల్లోనే తన ఎక్స్పీరియన్స్ అడిగి ఈరోజు తెలుసుకుందాం.
హలో అండి, నా నా పేరు శ్రీహర్ష. మాది వెలుగుపల్లి గ్రామం, సూర్యాపేట డిస్ట్రిక్ట్. మేము ఆ, మా పాత ఇంటి కప్ కప్పు తీసేసి ప- ఇప్పుడు నానో నానో సెరామిక్ టైల్స్ వేసుకున్నాము. బేసిక్లీ మాకు పా ఇక్కడ కోతుల ప్రాబ్లం చాలా ఎక్కువ ఉంది. సో కోతులు పాత టైల్స్ అన్నీ పీకేస్తుండే, ఆ, మన పెంకులు కోతులు బాగా పీకేస్తుండే. మాకు ఈ ఊర్లో బా యాక్చువల్లీ చాలా పెద్ద ప్రాబ్లం ఉంది అది. సో అందుకని మేము నానో సిరామిక్ టైల్స్ యూట్యూబ్లో చెక్ చేసి నేను ఇవి with screwed to the frame కాబట్టి మాకు సేఫ్టీ ఉంటుందని చెప్పి we went for this. మాకు నానో సిరామిక్ టీం వాళ్ళు చాలా హెల్ప్ చేస్తున్నారు. వాళ్ళు డిజైన్ మేము ఎలా కా పాత ఇంటి పైనే ఆ పాతవి తీసేసి ఫ్రేమ్తో పాటు ఇవ్వమంటే వాళ్ళే డిజైన్ చేసి, వాళ్ళే ఫ్రేమ్, వాళ్ళే మా ఇన్స్టలేషన్ చేసి, దానిపైన టైల్స్ కూడా వాళ్ళే చాలా నీట్గా చేసినారు. Now we don't have any issues with the monkeys. In fact rain వచ్చినప్పుడు కూడా మాకు లీకేజ్ కానీ ఆ సౌండ్ కానీ ఏమీ ఇష్యూస్ ఏం లేవు. So currently we just we trying move into the house. Everything is done. We very thankful to the Nano Ceramic team for their guidance and help with this project.
నాకు చాలా నచ్చింది. ಇದು ತುಂಬಾ ಪ್ರಬಲವಾಗಿದೆ.
ഇത് കാണാൻ നല്ല രസമാണ്, ഒരു യുണീക്ക് അനുഭവമാണ്.
यह एक नया
More than ten thousand satisfied customers across India.